Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథం 14 అధ్యాయము 26వ వచనము, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు దేనికి భయపడరు. ఏ కీడు వచ్చినా దేవుడే చూసుకుంటాడని ధైర్యంగా నిలబడతారు. పౌలు సీలను బంధించి చెరసాలలో వేసినప్పుడు భయపడలేదు. ఆనందంగా పాటల ద్వారా దేవుని స్తుతిస్తూ ఉన్నారు. పాటలు కూడా దేవుని మాటలే. ఆ విధంగా పాటలతో స్తుతించినప్పుడు పెద్ద భూకంపం వచ్చింది. భూకంపం వస్తే భూమి బ్రద్దలైపోతుంది, అందరూ చనిపోతారు. కానీ పౌలు సీలలో ఉన్న చెరసాలలో వచ్చిన భూకంపము, వారు ఉన్న చెరసాల గోడలు కదలలేదు, భూమి బ్రద్దలవ్వలేదు. కానీ పౌలు సీల యొక్క చెరసాల గేట్లు ఊడిపోయినాయి, పౌలు సీల యొక్క చేతి సంకెళ్ళు తెగిపోయినాయి. నీవు నేను ఆరాధిస్తూ ఉన్న దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి. ఆయన బిడ్డలకు ఏ అపాయం రాకుండా దేవుడు ఆయన రెక్కల చాటున భద్రపరుస్తారు.